మీరు చూస్తున్నవి ఇంపోన్ అనమాట, అంటే పంచలోహం రింగ్స్ ఇవి. సో ఇవే ఉన్నాయి నా దగ్గర లాస్ట్ స్టాక్. ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు. సైజెస్ అనేవి మిక్స్ అయిపోయి ఉన్నాయండి. పర్టికులర్ సైజ్ కావాలంటే చెక్ చేసి ఇవ్వడం కుదరదు. బట్ ఏదైనా పర్లేదు అంటేనే తీసుకోండి, ఎందుకంటే ఇది క్లియరెన్స్ లాస్ట్ ఇవే ఉన్నాయి రింగ్స్ కాబట్టి తీసేస్తున్నాను. So one double nine free shipping, any two rings అండి. ఏవైనా టూ రింగ్స్ తీసుకోండి, one double nine free shipping. Sizes check చేయమని అయితే నన్ను అడగొద్దు. మీకు ఏదన్నా నచ్చితే డిజైన్ జస్ట్ మెన్షన్ చేయండి. I mean colours అది టిక్ చేసి పెడితే నేను మీకు కొరియర్ చేస్తాను. దయచేసి సైజెస్ గురించి అయితే అడగొద్దు, నేను చెక్ చేయలేను. ఏదైనా పర్వాలేదు అనుకుంటే వాళ్ళు తీసుకోండి. ఇవే ఉన్నాయండి, ఎయిట్ థర్టీన్ రింగ్స్, మొత్తం పదమూడు రింగ్స్ ఉన్నాయి. ఇవే లాస్ట్, మళ్ళీ ఈ కాస్ట్కి అయితే రావు, ఇంక స్టాక్ కూడా రాదులేండి, బట్ ఈ కాస్ట్కి అయితే రావు. ఓకేనా? One double nine free shipping, any two rings.